మరి కాసేపట్లో గాంధీ భవన్లో తెలంగాణ కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం జరగనుంది. రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. పీసీసీ అధ్యక్షుడి హోదాలో సీఎం revanth reddy, ఇతర మంత్రులు ఈ భేటీకి హాజరవుతారు. తాజా రాజకీయ పరిస్థితులతో పాటు పార్లమెంట్ ఎన్నికలు, పార్టీ బలోపేతం తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక హైదరాబాద్ నగరంలో బలహీనంగా ఉన్న కాంగ్రెస్ను బలోపేతం చేసేందుకు తగిన కార్యాచరణ లేకపోవడం తదితర అంశాలపై చర్చించేందుకు ఈరోజు గాంధీ భవన్లో పీఏసీ మీటింగ్ నిర్వహిస్తున్నారు. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మాణిక్యరావు ఠాక్రే అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. ఉమ్మడి జిల్లాలు, నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినా గెలవలేకపోయిన పరిస్థితులను, లోటుపాట్లను చర్చించే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. హైదరాబాద్ మహానగరంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలహీనంగా ఉండటం, ఇక్కడ ఒక అభ్యర్థి కూడా గెలవలేకపోవడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తోంది. అత్యధిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే హైదరాబాద్ నగరాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విస్మరించిందన్న భావన నగరవాసుల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల నిమిత్తం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ఏ విధంగా ముందుకు వెళ్లాలో ఈ భేటీలో చర్చించనున్నట్లు సమాచారం. రైట్, ఇక పీఏసీ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ లైన్లో అందిస్తారు. సునీల్, డీటెయిల్స్ ఏంటి?
మరి కాసేపట్లో గాంధీ భవన్లో తెలంగాణ కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం జరగనుంది. రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. పీసీసీ అధ్యక్షుడి హోదాలో సీఎం revanth reddy, ఇతర మంత్రులు ఈ భేటీకి హాజరవుతారు. తాజా రాజకీయ పరిస్థితులతో పాటు పార్లమెంట్ ఎన్నికలు, పార్టీ బలోపేతం తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక పీఏసీ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ లైవ్లో అందిస్తారు.
కాసేపట్లో టీ కాంగ్రెస్ పిఎస్సి సమావేశం జరగబోతా ఉంది. గాంధీ భవన్లో ఈ సమావేశం జరగనుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ సమావేశంలో పాల్గొనేందుకు ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మరికొంతమంది మంత్రులు ఉత్తమ్, అదేవిధంగా ఇంకా కొంతమంది మంత్రులు అయితే చేరుకున్నారు. మరి కాసేపట్లో సీఎం revanth reddy చేరుకోబోతున్నారు. ఆ తర్వాత సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నట్టుగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ పిఎస్సి సమావేశం జరుగుతూ ఉంది. పిఎస్సి సమావేశానికి సంబంధించి చూస్తే మనం ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించినటువంటి ఓటర్లకు కృతజ్ఞతలు చెప్పడం, అదేవిధంగా జాతీయ స్థాయి నాయకులు కూడా వచ్చారు. సోనియా, రాహుల్, ఖర్గే, ప్రియాంక, ఇంకా వివిధ రాష్ట్రాల సీఎంలు కూడా వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తారు. ఆ తర్వాత తెలంగాణ ప్రజలకి కూడా కృతజ్ఞతలు చెప్పిన తర్వాత ఈ సమావేశం పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ సమావేశంలో ఈరోజు హైదరాబాద్కి సంబంధించి దాదాపు కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ వ్యాప్తంగా చూస్తే చాలా తక్కువ, అసలు ఎటువంటి సీట్లు సాధించలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ సమావేశంలో నిర్ణయాలు తీసుకోబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇక మిగతా జిల్లాలకు సంబంధించి కూడా కొంతమంది ఎన్నికల ముందు డిసిసి అధ్యక్షులు రాజీనామా చేశారు. ఆ రాజీనామాకు సంబంధించి కూడా కొత్త వాళ్ళని నియమించడం కావచ్చు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కూడా ఏ జిల్లాకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అన్న అంశాలను కూడా ఈరోజు సమావేశంలో చర్చించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక రేపు సీఎం revanth reddy ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఢిల్లీ వెళ్ళబోయే ముందు పార్టీ నేతలతో కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి. నామినేటెడ్ పదవులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇప్పటికే ఖాళీ ఉన్నటువంటి మంత్రి పదవులు, అదేవిధంగా పార్టీ పదవులకు సంబంధించి వీటిని అన్నిటికి సంబంధించి ఈరోజు భేటీలో చర్చించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా పార్టీ నేతలు చెప్తున్నారు. పిఐసి సమావేశం గాంధీ భవన్లో ఉన్న నేపథ్యంలో ఈ పరిసర ప్రాంతాల్లో కూడా పోలీసులు అయితే పటిష్టమైనటువంటి బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. గతంలో పిఐసి సమావేశానికి సంబంధించి గాంధీ భవన్లోకి వచ్చే వాళ్ళందరినీ కూడా అనుమతించారు. ప్రస్తుతం సీఎం హోదాలో revanth reddy ఈ సమావేశానికి వస్తున్నారు కాబట్టి పటిష్టమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైతే అంటే ముందస్తుగానే సమాచారం ఇచ్చి అనుమతి ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక అనుమతి లేని వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితిలో లోన్కి అయితే రానివ్వట్లేదు. ప్రస్తుతం అయితే గాంధీ భవన్ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పోలీసులు కూడా బందోబస్తును ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లోనే సీఎం ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. సీఎం హాజరయ్యాక భేటీ ప్రారంభం కాబోతుంది. మధ్యాహ్నం వరకు కూడా ఈ భేటీ కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడం, ముఖ్యంగా మరికొద్ది రోజుల్లోనే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మెజార్టీ స్థానాలు సాధించడమే కాకుండా అత్యధిక స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే విధంగా వ్యూహరచన చేయబోతున్నారు. ఇప్పటి నుంచే పార్లమెంట్ ఎన్నికలకు కూడా సిద్ధమవుతున్నారని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. పక్కా వ్యూహంతో ముందుకు వెళ్ళి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. నేతలందరూ కూడా కలిసికట్టుగా ఉన్నామని చెప్పి ఉన్నారు అన్న సందేశాన్ని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఇదే స్పిరిట్ ని రాబోయే పార్లమెంట్ ఎన్నికల వరకు కొనసాగించి రాష్ట్రంలో అత్యధిక పార్లమెంట్ స్థానాలను గెలుచుకునే విధంగా వ్యూహరచన చేయబోతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. పార్లమెంట్లకు సంబంధించి కూడా ఇన్ఛార్జీలను నియమించి వాళ్ళ నుంచి అక్కడి నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ ఎన్నికలకు కూడా సిద్ధమవుతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి.
Right,
పవన్.
thank.